ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
మరి మీరెందుకు కామెంట్స్ చేశారు డ్రగ్గిస్ట్ అని మీ పాపని, మీ డాటర్ని మీరు డ్రగ్గిస్ట్ అని, తను డ్రగ్స్ తీసుకుంటుంది అని, మెంటల్ అని చెప్పేసి, ఇంట్లో నుంచి బయటికి రాదు, ఎప్పుడు లాక్ చేసుకుని ఉంటుంది, మెంటల్ అని చెప్పేసి మీరు కామెంట్స్ చేశారు కదా, is it కరెక్టా సార్? అలా చేయొచ్చా ఒక డాటర్ లైఫ్లో?
లే- అలాగే ఉండేది వాడు. ఎవరే మంచి మంచి మనసు ఉండేది. లాంచ్ చేసి అక్కడ ఆ, కోడి ఈడ అంతమంది అసహ్యంగా ఉండేది, ఎవరే రాకూడదు. నేనే ఒకటి దగ్గర చచ్చిపోయింది పేపర్లో వచ్చింది.
మీ పాప చచ్చిపోయిందని
ఆ, కేరళలో చెప్పింది పేపర్లో వచ్చింది. నా అడ్వకేట్ వస్తే పోలీస్ ఫోన్ చేసి వెళ్ళానండి. అది రాంగ్ రిపోర్ట్ ఇచ్చేది పేపర్ వల్ల పిలిచి చాలా ఇది చేశాను. నా నన్నే లోపల రా రాకూడదంటే బయటేసి దానికోసం నేను పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను.
ఏమని ఇచ్చారు? ఇప్పుడు మీరు మీ పా మీ కూతురు చనిపోయిందని మీరే కదా comment చేసింది.
వాళ్ళు mentally she she mentally is not well. నేను ఎప్పుడు వాళ్ళు సూసైడ్ చేస్తే నా I'm not responsible. Otherwise I be arrested. She would have written a letter before suicide. My death due to my father. నా ఫాదర్ కోసం నేను చచ్చిపోతానంటే ఒక లెటర్ రాసిందే, నానే అరెస్ట్ చేసిపోతున్నాను.
బట్ తను మీరన్న మాటలకి, కేవలం మీరు చేసిన కామెంట్స్కి తను మెంటల్గా కొంత డిస్టర్బ్ అయ్యారు.
అలాగే నాన్న చెప్పలేదంటే పేపర్ కార్డు రాశారండి.
అదే మీరు చెప్పిన దానికి తను ఇంకా డిస్టర్బ్ అయ్యారు కదా.
నేను చెప్పాను అలాగే ఉండేవాళ్ళు. ఇప్పుడు if she is good, nice, she would have kept the house and she would have come to outside people and mingle. She would have acted more films. I don't know what is in mind.
మీరు చేసిన కామెంట్స్ వల్ల తను మీడియాకు వచ్చి నేను చనిపోలేదు, నేను బతికే ఉన్నాను, నాకు మెంటల్ లేదు, నేను డ్రగ్స్ తీసుకోను, మా ఫాదర్ చేసిన కామెంట్స్ అన్నీ ఫాల్స్ అలిగేషన్స్, అదంతా I'm very happy చూడండి అని చెప్పేసి మీడియాకి వచ్చి ఆమె మాట్లాడారు కదా.
నేనా?
తను కూతురు, మీ డాటర్.
ఏమండి, వాళ్ళు నా ఫాదర్ లేదంటారండి, నా అలా పోతుంది. నా ఇంట్లో గేట్లు తెస్తూ ఉంటాయండి. నా ఎప్పుడు లాక్ చేసి నీ రాకూడదు ఇంట్లో అంటే నేను మనిషి కాదు, నేను సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు.
సో మీరు తన ఇంటికి వెళ్ళట్లేదు ఇప్పుడు?
ఇంటికి వెళ్ళలే లేదు, ఇదివరకు ఇంట్లో మ- మ- లేదు. అప్పుడు చచ్చిపోయి పోయారు కాదండి. అప్పుడు పేరెంట్స్ మీ ఏమైంది వచ్చారు వెళ్ళండి అంటారు. సీట్ డ్రైవ్ అవే మీ నాన్నగారు రా అంటే చెప్పలేదు, బయట పో.
మీ పాప ఇక్కడ అక్కడ పాత ఇంటికి వెళ్ళినప్పుడు.
ఆ, ఆ.
ఓకే,
అలా ఉండేవాడు ఎలా పడుతున్నాం?
బట్ తను ఇక్కడికి వచ్చింది కదా ఒకసారి.
ఒకసారి దానికోసం వచ్చింది. నాకు బ్యాడ్ నేమ్ రావాలంటే, బ్యాడ్ నేమ్ రావాలంటే నేను చేసేది అన్నీ చెప్పిన తర్వాత She cried and after that, that is not come in the photograph.
What she said in that time? It's my mistake.
She escaped. Huh? After the interview, I said, you are not correct.
It's my
You have, you have put on my case, and this I have constructed. How I could have constructed with the court? Did you get the court uh, order? No, I gave her order. See, they don't have that common sense in that one. Then I told her all these things. If you would have, after money, I would have acted more than you and your mother and grabbed the whole money. I don't want.